T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మిధున రాశి. మిధున రాశి వారు చక్కగా విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఈ వారంలో మిధున రాశి వారికి వ్యయంలో రవి, బుధ, శుక్ర, గురుగ్రహాలు, మరి లాభంలో కుజుడు చక్కగా జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఉండడం, అలాగే రాహువు వచ్చేసరికి మీనరాశిలో ఉండడము, అలాగే భాగ్యంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావాల వలన మిధున రాశి వారికి తిరుగు లేకుండా ఉంటుందన్నమాట. వీళ్ళకి ఎంతవరకు డిప్రెషన్లతో బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు విందు వినోద కార్యక్రమాల్లో వెళ్ళడం, పుట్టిళ్ళకి వెళ్ళడం, అక్కడ బంధుమిత్రులతో స్నేహితులతో చక్కగా కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి బాధ్యతల నుంచి కొంత విశ్రాంతి అనేటటువంటిది ఈ వారం మీకు లభించడం జరుగుతుంది. ఇక భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి కీచులాటలు కాస్త తగ్గడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ కేతుగ్రహ ప్రభావం వలన విదేశాలకు వెళ్ళేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది సఫలీకృతులు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విద్యార్థులు వచ్చేసరికి వ్యయగురుడు వలన ఎక్కువగా అధికంగా విద్యార్థులు చదవాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు చదవకపోతే కనుక ఖచ్చితంగా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలలో లాభమే కాకుండా విదేశీ విశ్వవిద్యాలయాల నుంచి ఈ మిధున రాశి వారికి ఆఫర్లు రావడము, విద్యార్థులకి ఉద్యోగస్తులకి ఆఫర్లు రావడము వెళ్ళడం జరుగుతుంది. కోర్టు సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఈ మిధున రాశి వారు ఈ వారంలో గెలవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తల్లిదండ్రులు తామకి ఇస్తానన్నటువంటి ల్యాండ్స్ అవనియండి, స్థలాలు అవని, ఇళ్ళు అవనియండి, అవన్నీ కూడా మీకు ఈ వారం మీకు ఒక మీకు ఇస్తున్నట్టుగా ఒక చక్కటి రూపం అనేటటువంటిది రావడం జరుగుతుంది. క్లారిటీ అనేటటువంటిది మీకు వస్తుందన్నమాట. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళకి మరి ఇప్పుడు మనకి మూఢాలు జరుగుతున్నాయి కాబట్టి వివాహాలు లేవు. మరి ఈ యొక్క సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారంలో ఎన్నో టెన్షన్స్లో ఆర్థికంగా డబ్బులు లేకపోవడం వల్ల అయినప్పటికీ కూడా ఎంతో చాకచక్యంతో పార్ట్నర్షిప్తో అవనివ్వండి, ఇతర కోణాల నుంచి మీరు పని పూర్తి చేసుకోవడం అనేటటువంటిది ఈ మిధున రాశి వారు ఈ వారంలో చేస్తారు. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళ గుర్తింపు, రాజకీయ నాయకులు ఎక్కువ మంది ఎలక్షన్స్లో ఇప్పుడు రాబోయేటటువంటి ఎలక్షన్లో గెలవడానికి రేపు ఈ వారంలో పునాదులు పడడానికి అవకాశాలు ఉంటాయి. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకు కిలోంపావు ఉలవల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలని, చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలని, ఈ రెండిట్లని కూడా ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని చక్కగా మీరు సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి పేద బ్రాహ్మలకి దానం చేయండి. అధిక పారితోషికాన్ని ఇచ్చి ఖచ్చితంగా పేదవాళ్ళకే చేయాలి. అలాగే గణేషునికి ఓం గం గణపతయే నమః అనేటటువంటి మహామంత్రంతో గరిక గడ్డితో మీరు చక్కగా ఆరాధన పూజ చేసుకోండి. ఉడుము కుడుముల్ని చక్కగా మీరు ఉడకబెట్టి ఆ కుడుముల్ని నైవేద్యం శ్రీ మరి స్వామివారికి గణేశుడికి మీరు అర్పించడం ద్వారా చక్కటి ఫలితాలను పొందగలుగుతారు.